ఇచ్చే వాళ్ళు కూడా మాకు ఇస్తలేదు సార్ వాళ్ళతో ఎంత రోజులు వైపు మాత్రం కలిగింది సార్ ఫుడ్ అస్సలు బాగాలేదు టెన్త్ క్లాస్ స్టడీ ఏమన్నా లేదు అందుకని అందరూ తీసుకొని వస్తాను సార్ ఇక ఎప్పుడు కూడా మీరు మీరు మిమ్మల్ని పిలిపించిన సార్ మార్నింగ్ చాలా బెసి వచ్చింది సార్ ఏమైతే మీకు ఏం కాదు ఉందని కొత్త ప్రిన్సిపల్ అడ్జస్ట్ చేసుకోండి అని చెప్తున్నారు సార్ చిన్న చిన్నవి బోందాలు ఒక అక్కకి అయితే పెరుగు చిట్నీ వేసిండు అందులో అయితే ఇంతలా బరుగు పురుగు వచ్చింది పురుగులా వస్తున్నాయి చూశాంలే మేము టెన్త్ వాళ్ళకి తినడానికి మళ్ళీ ఫిజిక్స్ ఇంగ్లీష్ వచ్చి రార్గ్ మీద కి ఎస్ఆర్ఐ కి టూ డేకి అన్ని అన్నిటికీ రూల్స్ పెడితే మేము ఇక్కడ ప్రతి దానికి రూల్ అంటున్నారు పలుకోవడానికి రూల్ పెట్టి మెయిన్ ప్రాబ్లమ్ నెక్స్ట్ ఎక్కడ పడితే అక్కడ ఏ కనీసం ఎవరైనా సరే గుడ్ మార్నింగ్ గుడ్ చెప్పాలి కదా అదే ఏదో ఏదో ఇంగ్లీష్ లో తిట్టారు ఫస్ట్ వచ్చిన చాలా దూరంగా తిట్లాడు సార్ అసలుకి ఏంటమ్మాయినా చేసేది అది ప్రతిదానికి తిట్టనే డ్రైన్ లేదా మీకు లివింగ్ డేట్ మీరు అని అన్నిటికీ తిట్టనే ఉంటారు